Taarak Mehta ka Ooltah Chashmah.
ఆ? Tappu బాబు, కొంచెం టీవీ సౌండ్ తగ్గించు. యష్.
నమస్తే మేడం, మేము జైలు నుంచి, నా ఉద్దేశం మేము సేల్స్ మ్యాన్స్.
మేడం చూడండి, పేదవాళ్ళు పెట్టుకునే గొప్పవాళ్ళ గడియారం. దీన్ని చూస్తేనే మీరు మైమరిచిపోతారు.
అరే, ఇది ఎలాంటి గడియారం?
జాగ్రత్తగా చూడండి గడియారాన్ని.
అరే ఇటు చూడు బాబు, అమ్మ నీ కోసం కొత్త గడియారం కొంటుంది.
అవునా?
Excuse me please.
మోలు, ఇలా దొంగతనం చేయడం చాలా ఈజీ కదా.
అవును గోలు, దానికంటే సింపుల్ ఏంటంటే వీళ్ళిద్దరిని హిప్నోటైజ్ చేయడం. అయినా గోలు, మనం ఎందుకు ఎక్కువగా ఇంత కష్టపడిపోతున్నాం?
ఐడియా, వెళ్ళండి, ఇంట్లో విలువైన వస్తువులు, బంగారం, డబ్బు తీసుకొచ్చి ఈ బ్యాగ్లో వేయండి. మోలు, పద పద, ఇక వెళ్ళిపోదాం.
పద పద, తొందరగా వెళ్ళిపోదాం, పద పద.
వీళ్ళిద్దరూ మళ్ళీ ఏ కొత్త నాటకం మొదలు పెట్టారో ఏంటో. దయా, తప్పు. అయ్యో, ఎక్కడికి? ఆగండి. దయా, ఇదిగో తమ్ముడు, త్వరగా వాళ్ళ వెనకాల పోనివ్వా. అరే అరే తమ్ముడు, నన్ను కూడా తీసుకెళ్ళు. అయ్యయ్యో. ఆటో, ఇదిగో తమ్ముడు, నేను పూర్తిగా చెప్పేదాకాగు. ఒక పని చెయ్యి, నువ్వు వాళ్ళ వెనకాల ఫాలో అవ్వు. అరే తమ్ముడు, త్వరగా పో పో వెళ్ళు. అరే అరే తమ్ముడు, అరే రే, ఈ ఆటో వాళ్ళందరికీ అసలు ఏమైందో ఏంటో.
గోలు, నేను నవ్వకుండానే వీళ్ళు మామూలుగా ఎలా అయిపోయారు? వాళ్ళు మనల్ని ఫాలో చేస్తున్నారు.
ఇదిగో భయ్యా, మీ స్కూటర్ని కాసేపటి కోసం నేను తీసుకుని వెళ్తాను, చాలా ఎమర్జెన్సీ, ఏమనుకోకండి. ఓరే నాయన. దయా, ఏ టప్పు, దయా, ఆగండి ఆగండి మిమ్మల్ని.
గోలు, కనిపిస్తున్నారా?
లేదు. అరే అరే అరే, మన బ్యాగ్ తీసుకెళ్లిపోతున్నారు. వాళ్ళని వెంటనే ఫాలో చేయి.
ఓ, ఓ, ఆ, ఆ.
ఎదురుగా కన్స్ట్రక్షన్ జరుగుతుంది, వాళ్ళు ఖచ్చితంగా అందులోకే వెళ్ళుంటారు.
అయితే పద, ఇంకెందుకు ఆలస్యం? వీళ్ళిద్దరూ ఎటెళ్ళారు?
అరే మౌలు, నువ్వు అక్కడికి ఎలా వెళ్ళిపోయావు?
అరే నువ్వు దాని మీద కాలేసావు కదా.
దీనిపైన ఉండు, నేను కూడా వచ్చేస్తున్నాను.
నువ్వు అక్కడికి ఎలా చేరుకున్నావు?
అరే నువ్వు ఎలా చేరుకున్నావో నేను అలాగే.
ఆగాగు, నేనే ఏదో ఒకటి చేస్తాను.
ఏ, ఏ, ఎటెళ్ళారా బాబు?
అక్కడున్నారు పద, నన్ను కూడా తీసుకుని వెళ్ళు.
సారీ.
అయ్యో
అదిగో అక్కడ ఉన్నారు.
పద, మనం కూడా అలాగే వెళదాం.
అరే, ఇది అసలు ఆగడమే లేదు. నన్నెవరు కాపాడుతారు?
తొందరగా రా గోలు. ఇప్పుడు చేద్దాము?
ఇప్పుడేం చేద్దాము? దీన్ని పగలగొట్టాలంటే కొంచెం ఊపాలి. అయ్యో, ఏమైపోతుంది? మన ప్లాన్ అంతా రివర్స్ అయిపోయింది. ఇక మన పని కూడా అయిపోయినట్టే. నేను పిచ్చివాడిని అయిపోయానని నాకు అనిపిస్తుంది.
అయ్యో సేల్స్ మ్యాన్ గారు, అదే గడియారం ఇస్తానన్నారు కదా మా ఆయన కోసం. ఆ గడియారం ఏది?
అరే ఎంత చేసినా వాళ్ళు మన దగ్గరికే వస్తున్నారు. పారిపోదాం గోలు, పదా.
అయ్యో, వీళ్ళిద్దరు ఎందుకు పారిపోతున్నారు? అయ్యో ఆగండి
ఆగండి.
సార్ సార్, మేమిద్దరం దొంగలు, మేము దొంగతనం చేశాం. మమ్మల్ని తీసుకెళ్లి ఏ శిక్ష అయినా వేయండి, కానీ వాళ్ళ నుంచి మమ్మల్ని కాపాడండి.
వీళ్ళిద్దరు ఎక్కడికి వెళ్ళిపోయారు?
మీరిద్దరూ అసలు ఇక్కడ ఏం చేస్తున్నారు? మిమ్మల్ని నేను చాలాసార్లు పిలిచాను తెలుసా?
మమ్మల్ని పిలిచారా? ఎప్పుడు? మాకైతే ఏం వినిపించలేదే. మేము గడియారం కోసం వచ్చాము.
ఏంటి ఇన్ని డబ్బులు తీసుకోనా? నీకు గడియారం దొరకకపోవడమే మంచిదైంది. ఇన్ని డబ్బులు పెట్టుకొని ఏ వజ్రాల గడియారం కొందాం అనుకున్నావో ఏంటో. పదండి, తొందరగా ఇంటికి వెళ్దాం.
<laughs>